చేయమన్నా పని.
ఈ రోజు అంటే నేను చేయండి, ఆయన చేస్తాడు.
తీయడం ఎంతసేపు?
ఆ?
ఎంతసేపు పడుతుంది?
సరే, ఇప్పుడు చూస్తున్నావు కదా, తినాలి, ఎంతసేపు పడుతుంది కదా, ఏదో అలా.
డబ్బులు ఏమన్నా ఉంటాయేమో పరుపు కింద.
చూడు మరి, అందుకనే నేను తీస్తలేను, నువ్వు ఉన్నావు.
కాదు, అసలు ఏం ఉంచానులే.
దాంట్లో పెట్టు. తర్వాత ఇది మంచిగా అయినాక పెట్టేసి.
వద్దొద్దు.
అమ్మా.
ఎంతసేపు పడుద్దిలే, ఎక్కువేం లేవు. పిల్లలు వస్తారన్నారు.
వాళ్ళు లేవలే ఇంకా.
అయ్యో.
ఆదివారం కదా, సెలవు.
అవును, నేను ఈరోజే స్టార్ట్ చేయమన్నాను పని. అయ్యో, పట్టుకోనా?
ఏం పట్టు, ఏం పట్టు, ఏం పట్టు. ఇది ఎక్కడ పట్టు చూడు.
ఇక్కడ పెట్టేయడమే.
ఏడ పెడతావు?
ఇక్కడ అందాక పెట్టుకుంటే తర్వాత మనం సెట్ చేసుకోవచ్చుగా.
తలకాయ ఎటు అంటే తర్వాత.
ఎటైనా ఒకటే. ఇటు పెట్టండి.
తలకాయ పెడదా?
ఈ బుషులు కూడా తెస్తా, బుషులు ఉన్నట్టున్నాయి మా ఇంట్లో.
రబ్బర్లా? రబ్బర్లు.
ఏమంటారు?
రబ్బర్ కదా?
ఆ, ఆ.
ఇదో బుషులు అంటారు.
ఆ, మేము బుషులు అంటాం.
ఆ, అదే.
ఉన్నాయి ఇవి కూడా మా ఇంట్లో, బోల్ట్లు ఉన్నాయి. ఈ చైర్స్ అవి తీసేస్తా. పట్టుకోనా? ఒక నిమిషం పట్టుకోండి ఇది. ఆ చైర్లు అవి తీసేస్తాను. ఒక నిమిషం, కర్టెన్స్ తీసేస్తాను.
ఎందుకు?
దుమ్ము వచ్చేస్తుందిగా ఇప్పటికే.
రెండు ఒకసారి తీయాలి. ఒకసారి పెడితే ఇది తీస్తుంది.
రెండు ఒకసారి. అది అవసరం లేదు, అది అవసరం లేదు.
ఒక దుప్పటిస్తాను, కొంచెం ఏసీ మీద కప్పండి.
ఇప్పుడు ఏం పడదు దుబ్బా, నువ్వు అంటే దుబ్బ ఎంత పడుతుంది? అది తీసినప్పుడు పడుతుంది. ఇప్పుడు డోర్ తీసినప్పుడు ఏం పడదు, చీకటి ఉంటుంది బాగా.
ఏసీ మీద అంటే చీకటి అంటారు.
ఏసీ అయినా ఇప్పుడు దానికి దుబ్బ ఎలా పడుతుంది?
ఆ?
దుబ్బ పడదు, ఏం పడదు.
ఎందుకు పడదు? వస్తుంది ఏమో.
దుబ్బ రాదు, దుబ్బ.
ఇదిగో కొంచెం ఏసీ మీద కప్పేయండి ఇంకా.
ఇప్పుడు పడదంటే ఇప్పుడు వేసినప్పుడు పెడదామని.
ఏసీ మీద కప్పండి ఇలాగా పైన. వెనకాల నుంచి వేయండి కొంచెం.
ఓకేనా?
గాలికి పడిపోదు కదా.
పడిపోతే మనం ఏం చేస్తాం? ఓకేనా?
గాలికి పడిపోదు కదా.
ఏం పడదు.
ఆ, ఓకే. అవి తలుపులు పట్టుకోవాలి కదా మరి.
నేను పట్టుకుంటే అన్నీ నేను చూసుకుంటా, నువ్వు కానీ నువ్వు చేసే పని నువ్వు చేసి. ఒక కవర్ ఉందా?
ఈ మేకలే పనికొస్తాయా? ఈ మేకలు పనికొస్తాయా తర్వాత?
పనికొస్తే అయ్యే పెట్టేది మరి.
ఈ మేకులు.
అవే.
బీరువాలు ఇక్కడ పెట్టేసుకోవచ్చా?
ఎయ్యి.
బీరువాలు తీసేసి ఇక్కడ పెట్టేసుకోవచ్చా?
పెట్టుకో.
మళ్ళీ వాళ్ళకి అడ్డాలు గట్ట అవుతాయేమో అని.
ఏం కాదు.
ఇంకా గ్రానైట్ మీద కవర్లు గట్ట ఏమి వేసుకోక్కర్లేదు కదా?
ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా?
కాకపోతే చెదలు తినకుండా అంతే. చెదలు తినకుండా మనం గ్రానైట్ వేస్తాం. వేసుకుంటే మంచిగా ఉంటుంది. వేసుకున్న ఒకటే వేసుకోవచ్చు. దేన్ని ఎక్కడ పెట్టాలి?
ఇక్కడే.
ఏ? ఇయ్యా?
మరి?
వాళ్ళు ఎట్ట చేస్తారు బండలు పెట్టి చేయరు.
మరి ఎలా?
అక్కడే పెట్టాలి ఒకసారి.
ఇటు పెడదాంలే. ఇది అసలు ఎప్పటి నుంచి తింటుందో కదా, కదా? మొత్తం ప్లైవుడ్ని ఎలా తినేసింది. మొత్తం ఇవన్నీ బల్లి, ఇది గుడ్లే కదా?
గుడ్లే మరి, బట్టే అవి తిని ఏరుతా ఉంటుంది.
చేతమందు కూడా తెస్తాను ఉండండి సేఫ్ సైడ్లో. ఇప్పుడు ఇల్లంతా పెయింట్ వేయించుకోవాలో ఏంటో కొంప తీసి.
ఇంకేమైంది? ఏమంటే పెయింట్ మంచిగా.
మొత్తం మీద సండే రోజైతే వర్క్ స్టార్ట్ చేయించేసానండి. ఇది ఆల్మోస్ట్ ఒక 15 రోజులు అలా పట్టొచ్చని నేను అనుకుంటున్నాను. నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, యాక్చువల్గా ఒక ఆయన ఫస్ట్ వస్తానన్న ఆయన హ్యాండ్ ఇచ్చారని చెప్పేసి అన్నాను కదా. సో వాళ్ళే పొద్దున్న వచ్చారనమాట. పొద్దున్న వచ్చి మెజర్మెంట్స్ అవి తీసుకుని ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ 11 o'clock అలా కాల్ చేశారు, గ్రానైట్ కోసం వస్తున్నారా అని. ఇంకా నేను సాయంత్రం 4 o'clock అలా 3:30 అలా వెళ్ళానులేండి. ఇంకా గ్రానైట్ చూస్ చేసుకుని ఇంటికి వచ్చాను అనమాట. యాక్చువల్గా అది ఇంకా ఇంటికి రాలేదు ఇప్పుడు కూడా, అంటే సాయంత్రం అప్పుడు వీడియో ఇస్తున్నాను దీనికి. ఫైనల్గా అయితే పర్మనెంట్గా ఉండాలి అని చెప్పి టైల్స్ అండ్ గ్రానైట్ వేయించుకుంటున్నాము. ఇది ఏదైతే సిమెంట్ బల్లలు ఉన్నాయి కదండి, మొత్తం ఈ సిమెంట్ బల్లలన్నీ తీసేస్తారనమాట. అది నేను రేపు షూట్ చేస్తాను. యాక్చువల్గా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను, నేను ఇంట్లో ఉండను, ఇంట్లో వేరే వాళ్ళని పెట్టి వెళ్తున్నాను అనమాట.
కూడా.
మీరు అది కొడుతూ ఉంటే నేను ఇది వేస్తూ ఉండాలా? అయ్యో, ఓ my God,
కొట్టు కొట్టు.
అది పట్టుకొని మీరు కొట్టరా ఇంకొక చోట?
ఎంతగానో ఉంది అమ్మమ్మ.
అయ్యో మీద పడుతుంది, జాగ్రత్త. పురుగులు మీద పడుతున్నాయి. అందుకే ఇది ఊరిగా కదిలి సౌండ్ వస్తుంది.
అట్లనా? నీకు అర్థమైంది ఇప్పుడు భయం.
అసలు చూసారా ఎన్ని ఉన్నాయో?
మొత్తం ఈ జీవితం గుడ్డకేసి వస్తున్నాయిగా, గుడ్డకేసి వస్తున్నాయిగా.
చావాలి మరి.
మొత్తం ఇది చూసారా చెక్కను ఎలా తినేసిందో?
ఇంకోరి ఇంకోరు గుర్తుపట్టకపోదు, సపరేట్గా అట్టే ఉండు. ఇంకోరు ఇంకోరు అయితే గుర్తుపట్టకపోదు, అట్టే ఉండు. ఏం కాదు అనుకుంది. చాలు.
ఉండండి, ఇదంతా పోవాలి కదా. ఇది ఉసురు లేదు నాకు.
ఇది మొత్తం మళ్ళీ ఇలా ఇది ఒక దగ్గరికి వస్తుంది కదా, మొత్తం జుమ్ము అని రాదా?
అలా లేదు, రావట్లా.
అది రాదా?
ఇది కోలిన్ కదా, కోలిన్ డబ్బా.
ఉందా ఆడ ఉండేదే కదా, అదే కదా.
చచ్చినాయే మ్యాక్సిమం.
ఓన్లీ అన్నీ చేసింది.
కింద పడినాయా?
మళ్ళీ
కిందేం పడలేదు లక్కీగా.
అదే దీని మీద చంపుతాయి ఇంకా కింద.
ఇది ఉసురు లేదు. ఇంకా పవర్ఫుల్ మంది ఇచ్చాడు ఆ అబ్బాయి.
ఏది
ఇంకొకటి ఉంది, అది ఇంకా పవర్ఫుల్.
వాసన వస్తుందా?
అది కూడా వాసన రాదు.
ఎంత ఇది?
ఫ్రీగా ఇచ్చాడు. చర్మందు కొడతాడు కదా ఆ పిల్లోడు.
ఎక్కడ మీ కింద వాసన
వాసన కాదు.
అక్కడ మీ కాడ కంపెనీ కాడ
ఇక్కడే ఇంటికాడ నేను ఇక్కడ కొట్టేదాన్ని మందు.
ఆడ కొడితే ఎలా అనుకున్నది మందు కాడ మా
పైన ఎక్కువ ఉంది కదా. కొంచెం ఇది పట్టుకొని వీడియో తీస్తా. ఇది అమ్మా ఎంత దరిద్రంగా ఉందిరా స్వామి. అమ్మ బాబోయ్,
దగ్గరికి
ఎంత ఘోరాతి ఘోరం అసలు.
ఫస్ట్ అవి ఉన్నప్పుడు తీయనంటి, సచ్చినాక ఏం తీస్తావు? అవి పారుతా అంటే తీస్తావంటే అంత పైదాకా పోయింది మొత్తం.
ఇవి నడిచే చప్పుడు వచ్చేది నాకు, నేను చెప్తున్నా కదా.
గుమ్మ.
నడిచే చప్పుడు.
గన్ని ఉన్నాయి మరి, సప్పుడు కాకుండా ఏమొస్తాయి?
ఇంకా కొన్ని కొన్ని నడుస్తూనే ఉన్నాయి.
నీకు డొకల మీద ఆగింది ఇది.
ఆ?
డొకల ఉందిగా.
ఆ, ఆ, అవును.
డొకల మీద ఆగింది, అంత తిన్నదిగా. ఆ డొకల అయినా పురపురా పురపురా లేకుంటే ఎప్పుడు కూలి కింద పడిపోయాడు డొకలం లేదు. ఇన్ని రోజులు నాకు ఉండకపోదు.
అనవసరంగా బీరువా కట్టించామే, ఏం పర్లేదులే, అయిపోయింది కదా.
వేస్ట్. ఇనుప పెట్టించుకుంటారు మీరు, ఇవి పెట్టుకున్నారు, ఇట్లా చేస్తారు.
మ్యాక్సిమం చచ్చినాయి, కానీ కొన్ని కొన్ని ఉన్నాయి, అవి చంపేయాలి ఇప్పుడు.
చచ్చేసి అవి కూడా మరి సస్తాయి, అవి కూడా సస్తాయి వాసనకి. అవి కొద్దిగా అడుగున అవన్నీ అవి.
కానీ ఎంత ఘనం తినేసింది. పోనీలే, స్టార్టింగ్లోనే చూసుకున్నాం, చీరలో గట్టా ఏమీ తినలేదు కదా, అంతే కదా మరి. అమ్మ బాబోయ్, ఎంత భయంకరంగా పట్టేశాయో చెదలు. ప్లైవుడ్నంతా తినేసినాయి. జస్ట్ పైన ఒక షీట్ లాంటి డెకోలం లాంటిది అంటిస్తారు కదా, ఏమంటారు సన్ గ్లాస్ లాంటిది, ఆ దానికోసం ఇది ఆగిందనమాట. అదంతా డొల్ల డొల్ల అయిపోయింది. అసలు ఎన్ని పురుగులు ఉన్నాయోనండి, చూస్తానికే చాలా అసహ్యంగా, చాలా భయంకరంగా, చిరాకుగా అలా అనిపించిందనమాట నాకే. ఏంట్రా బాబు ఇన్ని పురుగులు పట్టేసినాయి అని అనుకున్నాను. మొత్తం అది ఇప్పేసరికి ఎంత చెత్త చెత్త అయిపోయిందో గోడ అయితే భయంకరంగా. ఇంగో ఇక్కడ పురుగులు చూపిస్తున్నాను, కొంచెం డెకలం అన్నమాట ఇది. సన్ గ్లాస్ ప్లైవుడ్ అయితే మొత్తం తినేసినాయి. ఎన్ని పురుగులు పడినాయో చూసారా. యాక్చువల్గా ఈ పురుగులకి ఎప్పటికప్పుడు మేము చెదమందు కొట్టేసామన్నమాట. మళ్ళీ వీటి వేరే spread అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఇంకా పురుగు టర్మైట్ ఇది ఉంటుంది కదా స్ప్రే, పురుగుల మందు, అది కొట్టేసరికి ఇంక అక్కడికక్కడే చచ్చిపోయినాయి అయ్యి. అయ్యి బాబోయ్, ఎంత భయం వేసిందో నాకైతే. ఇంకా నయంలే, మొత్తం spread అయ్యేంత వరకు నేను ఆగలేదు, ముందరే చూసుకున్నాను అని అనిపించింది. గోడ చూసారా ఎంత డ్యామేజ్ అయిపోయిందో పైన. ఇంకా ఇదంతా ఇంకా టైల్స్ అండ్ మార్బుల్సే అనమాట. ఇంకా పట్టదు, పర్మనెంట్గా ఉంటుంది అని చెప్పి నేను అంటానే ఉన్నాను, మీకు గుర్తుందండి, సౌండ్ వస్తుంది సౌండ్ వస్తుంది టిక్ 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 అని. యాక్చువల్గా ఈ ఊరికే లోపల తిరిగేస్తున్నాయి, మొత్తం చెక్కంతా తినేసినాయి కదా. దొట్టు ఏంటి అసలు ఏమీ ఉంచలేదు చూసారా.
అయ్యో మొలకలు మొలిస్తే ఎలాగుంటుంది అలా ఉన్నాయన్నమాట. అసలు ఎంత భయంకరంగా అయిపోయిందో చూసి షాక్ అయ్యాను. లక్కీగా నేను ముందరే చూసుకున్నానులేండి. బీరువాలు అయితే చాలా అంటే చాలా గట్టిగా కట్టారు కార్పెంటర్స్. కానీ ఇది అన్ఫార్చునేట్, చాలా టైం పట్టింది ఇవి తీయడానికి కూడా. చాలా గట్టిగా కట్టారనమాట. సో హాఫ్ ఇది పోయిన పార్ట్ మట్టుకే తీసుకుందాం అని అనిపించింది, కానీ స్టార్టింగ్లో తర్వాత మళ్ళీ రెండో బీరువాళ్ళకి కూడా పైన పట్టింది, పైన మట్టి వచ్చిందనమాట. ఇంకా అందుకని భయమేసి మళ్ళీ ఇది చేపించుకుంటే అది కూడా తీపిచ్చాలే తర్వాత ఎప్పుడన్నా వస్తే అని చెప్పి ఇంకందుకని కంప్లీట్గా తీసేసామన్నమాట. యాక్చువల్గా నేను ఈరోజు షూట్ చేసిన వీడియో 2 పార్ట్స్ are 3 parts లాగా అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే చాలా లెంతీ అయిపోయింది వీడియో, అందుకే నేను ఫస్ట్ అయితే బీరువానే చూపిస్తున్నాను. డ్రెస్సింగ్ టేబుల్, అలాగే మన తలుపు ఉంటుంది కదా బాత్రూమ్, ఆ గుమ్మం కూడా తీపిచ్చేసామన్నమాట. అదైతే కింద పుచ్చు పట్టేసింది, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. అసలు ఇల్లు కొత్త ఇంట్లోకి వెళ్తే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది నాకైతే, రీసౌండ్ వచ్చేస్తుంది ఇల్లంతా. సామాన్లు అన్నీ తీసి మేము ఎక్కడ పెట్టాము ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తానండి. సో ఇలాగైతే పని నడుస్తుంది. డే 1 అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా రేపు 7 o'clock నుంచి ఇంకా పనోళ్ళు రావడం స్టార్ట్ చేస్తారు. గ్రానైట్ అవి తీసుకొని వస్తారు. నేను మీతో కూడా నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వెళ్ళేంత వరకు ప్లస్ వచ్చిన తర్వాత కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేది అప్డేట్ ఇస్తాను. యాక్చువల్గా గ్రానైట్ ఎంత అయిందో వర్కర్స్ కాస్ట్ కూడా అంతే అవుతుంది. లాస్ట్కి చెప్తానండి ఏమేం చేపించుకుంటే ఎంత ఖర్చు అయ్యింది అనేది. ఇప్పుడైతే ఏమీ ఒక ఫిగర్ అవుట్ చేయలేం కదా, లాస్ట్కి చెప్తాను నేను తప్పకుండా. కానీ ఇది ఇంకా పర్మనెంట్గా ఉండిపోతుంది కదా అని చెప్పి ఇలా చేయించుకుంటున్నాం. కొంతమంది ఐరన్ చేయించుకోమన్నారు, కొంతమంది సిమెంట్ బల్లలు వేయించుకోమన్నారు. కానీ ఎండ్ ఆఫ్ the day మళ్ళీ ఆ బీరువాలు అంటే ఫ్రేమ్స్ అవన్నీ వుడ్తో చేపించుకోవాలి కదా. ఇంకా గ్రానైట్ అయితే ఇంకా పర్మనెంట్ రాళ్ళే కదా, తుప్పు పట్టేది గట్టా ఏమీ ఉండదు. యాక్చువల్గా సిమెంట్ బల్లలకి మీకు గుర్తుందా ఒకసారి ఫుల్ చలి 2018లో, అప్పుడు గోడకి బట్టలు ఆంచి పెట్టేదాన్ని అనమాట. ఆ టైంలో ఒక బెడ్షీట్, డబుల్ కాట్ బెడ్షీట్ ఒకటి కంప్లీట్గా చిల్లులు పడిపోయింది. అదే కాకుండా డ్రెస్సులు ఒక 2-3 టాప్స్ పాడైపోయినాయి, ఆ చెమ్మ బట్టలకు తగలడం వల్ల అనమాట. ఇంకా ఇలాంటి కష్టాలు ఏమీ ఉండవులే అని చెప్పి ఇంకా గ్రానైట్ పెట్టిస్తున్నాను. నాకు ఒక సలహా ఇవ్వండి, గ్రానైట్ పెట్టించుకున్న తర్వాత దాని కింద షెల్ఫ్స్లో ఏమన్నా వేసుకోవాలా అవసరం లేదా అనేది. ఎందుకంటే ఇందాక కార్పెంటర్ని అడిగితే వేసుకోమని అన్నారు కదా, నాకేమో అవసరం లేదని అనిపిస్తుంది. మళ్ళీ అవి తుడుచుకోవడం పెట్టుకోవడం <laughs> ఎందుకు అని అనిపిస్తుంది అనమాట. గ్రానైట్ షాప్ వాళ్ళైతే ఒకటి సజెస్ట్ చేశారు, ఏంటంటే అసలు మీరు ఎప్పుడన్నా తుడుచుకోవాలి అని అనుకుంటే కనుక జస్ట్ మీరు మీ బట్టలు తీసేసి తుడిసేసుకుని వెట్ వైప్తో మళ్ళీ పెట్టేసుకోవచ్చు, అది మీకు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. సో ఏది మంచిది అనేది నాకు అది కూడా కమెంట్స్లో చెప్పండి. సో పనులు అయితే ఇలా నడుస్తున్నాయి అన్నమాట. గ్రానైట్ అయితే ఇంకా రాలేదు. సాయంత్రం ఫోన్ చేశాను నేను, కానీ వర్కర్స్ ఎవరూ లేరు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా రేపు 7 o'clock వస్తాము అని చెప్పేసి అన్నారు. ఇంకా చూడాలి. నేనైతే ఆఫీస్కి వెళ్తున్నాను, ఏం జరుగుతుంది ఏంటి అనేది నాకు కూడా కొంచెం టెన్షన్గానే ఉంది. వాళ్ళకైతే చెప్పాలి ఇంట్లో ఉన్నవి ఏవి డ్యామేజ్ చేయకూడదు అని చెప్పి, లేకపోతే నేను ఇంట్లో ఉంటే కనుక నేను మీతో షేర్ చేసేదాన్నండి. ఇవన్నీ బల్లలు కొట్టేస్తారు కదా, అవన్నీ ఎలాగా ఏంటి అనేది నేను మీతో షేర్ చేసేదాన్ని. ఇవి ఏవైతే ఉన్నాయో ఈ చెక్క బల్లలు అవైతే ఉంచుతున్నాను ప్రస్తుతానికి పాడేయకుండా, ఎందుకంటే ఇవి వేరే దానికి ఒక ఐడియా ఉంది నాకు. సో అలా చేపిద్దాము అని అనుకుంటున్నాను అనమాట. అసలు ఇంత చెత్త చెత్త అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారు కదా, డెక్కలం మొత్తం తీసేస్తే ఎలా అయిపోయిందో. అసలు దానికి సన్ గ్లాసే లేదండి, ఇంకా మొత్తం సన్ గ్లాస్ అంతా తినేసింది. డెకాలం ఏదైతే ఉంటుందో అది ఉంచినాయి అనమాట. అందులో నుంచి పురుగులు తిరుగుతూ ఉన్నాయి ఇంకా కూడా. ఇంకా ఎక్కడ చూసినా పురుగుల మందు కొట్టేశాను అనమాట ఇమీడియట్గా. ఆ అబ్బాయి పురుగుల మందు ఇచ్చి మంచి పని చేశాడు అని అనిపించింది నాకైతే. కానీ నేనైతే ఇప్పుడు డిసైడ్ అయ్యింది ఏంటంటే ఇంకా ఎక్కడ పోయినా కానీ ఇంట్లో మోరోవర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇంట్లో అంత ఎక్కువ వుడ్ వర్క్ అనేది ఉండదులేండి లక్కీగా. సో ఎక్కడ పోయినా కానీ ఇంకా గ్రానైటే పెట్టించుకుందాము అని అయితే డిసైడ్ అయ్యాను నేనైతే. ఇంకా వేస్ట్ అండి ఈ చెక్క పనులు గట్టా. మీలో ఎవరైనా కనుక కొత్తగా ఇల్లు కొనుక్కుని ఇలా వుడ్ వర్క్ చేపించుకోవాలి అని అనుకుంటే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. వుడ్ వర్క్కి కొంచెం దూరంగా ఉండండి. ఇప్పుడు చాలా వస్తున్నాయి, అల్యూమినియం వస్తుంది, మళ్ళా ఏమంటారు వాటర్ ప్రూఫ్ గ్రీన్ ప్లై అంట, water proof and termite proof కూడా. గ్రీన్ ప్లై అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయంట, వాటికి కూడా టర్మైట్ రాదంట. అదొకటి. ఫ్లష్ డోర్స్ ఉంటాయి కదా, ఫ్లష్ డోర్స్ లాగానే మెటీరియల్ కూడా ఉంటుందంట, వాటిలతో కూడా టర్మైట్ రాదంట. అలాంటివి పెట్టించుకోండి. యాక్చువల్గా మనం ఇల్లు కొనుక్కున్నప్పుడు మన ఫీలింగ్ ఏముంటుందంటే, అబ్బా ఇదైతే తక్కువ రేట్లో అయిపోతుంది, పోయినప్పుడు చూద్దాంలే, ఇప్పుడు మళ్ళీ ఇల్లు కొన్నాము, ఇప్పుడే మళ్ళీ వుడ్ వర్క్ కంటే ఇంత రేట్ ఎక్కువ అవసరమా అని అనిపిస్తుంది. నాది కూడా అదే ఫీలింగ్ అప్పట్లో. కానీ ఇప్పుడైతే అబ్బా అప్పుడైతే ఎందుకు ఇలా చేసుకోలేదు అని అనిపించింది. మోరోవర్ అప్పట్లో మేము వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు ఇలాగా టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది అలాంటి ఎవరు చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటంటే అసలు చెదపడుతుందనే ఆలోచనే లేదండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేనైతే ఎప్పుడు చెద చూడలేదు, మా అత్తగారి ఇంటికాడ చూశాను కానీ. సో నాకు అంత ఐడియా కూడా రాలేదన్నమాట. ఎందుకురా బాబు ఇలా పట్టేసింది, అనవసరంగా వెనకాల గోడకి బీరువా వేయించాము, ఇలాంటి ఆలోచనలు అన్నీ వచ్చినాయి అన్నమాట. ఏదైనా మన మంచికే లేండి, తప్పదు ఇంకా కొన్ని కొన్ని ఇంకా ఇలా జరుగుతుందన్నమాట పనులైతే. ఇంకా నేను చెప్పాను కదా బాత్రూమ్ తలుపు అలాగే మన డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసేశారు అని చెప్పి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు కూడా నచ్చుతుంది, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతాయి ఈ వీడియోస్ అని అనుకుంటున్నానండి. ఏవైతే తీసేశారో ఇంచెస్ అవన్నీ మళ్ళీ యాజ్ it is వీటికే వేసేస్తారంట. అందుకని అవన్నీ తీసి ఒక కవర్లో వేసామన్నమాట. అలాగే ఒక పక్కన నేను క్లీన్ చేస్తూ ఉన్నాను, ఒక పక్కన ఈ పని నడుస్తూ ఉంది. పాపం పనమ్మాయి సాయంత్రం వచ్చింది, సాయంత్రం వచ్చి కొంచెం క్లీన్ చేసేసి వెళ్ళిందనమాట. తనని పొద్దున్నప్పుడు రావద్దని చెప్పాను, సాయంత్రం అప్పుడే రమ్మని చెప్పాను. నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి అన్నాను అనమాట. సో పనులన్నీ ఇలా నడుస్తున్నాయి. పాపం వాచ్మెన్ కూడా సపోర్ట్ చేశారు. ఇవన్నీ తీసుకెళ్ళి అంటే వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అవన్నీ తీసుకెళ్ళి ఇంకా కింద పాడేశారనమాట. మీకంతా యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నానండి. అనుకుంటే కనుక తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.